ఇప్పుడే అందిన వార్త, వీటి ధరలు భారీగా పెంపు జనవరి ఒకటి నుండి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. మొబైల్ ఫోన్లు కొనుగోలు చేయాలని అనుకునే వారికి బిగ్ షాక్ తగిలే అవకాశం అయితే ఉంది. వచ్చే ఏడాదిలో స్మార్ట్ ఫోన్ ధరలు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి టెక్ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే కృత్రిమ మేధస్సు, ఏఐ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధికి మొబైల్ ర్యామ్ కంటే ఏఐ సర్వర్లకు అవసరమైనటువంటి చిప్లకు కంపెనీలు అధిక ప్రాధాన్యత ఇస్తుండడం వల్ల మొబైల్ విడి భాగాల సరఫరాపై ప్రభావం పడుతుందని చెప్పేసి చెప్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే హై ఎండ్ డి ర్యామ్ ఏదైతే లాంటి ఖరీదైన కాంపోనెంట్స్ వినియోగం పెరగడం వల్ల ఫోన్ల తయారీ ఖర్చు పెంచి దాని ప్రభావం ధరలపై పడే ఛాన్స్ ఉందంటున్నారు. ఈ పరిస్థితుల్లో సిక్స్ జీబీ ర్యామ్ వేరియంట్ క్రమంగా మార్కెట్ నుంచి కనుమరుగై గరిష్టంగా ట్వెల్వ్ జీబీ ఏదైతే ఉందో ర్యామ్ ఫోన్లు పరిమితం కావచ్చని టెక్ నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉండగా యాపిల్ కంపెనీ తన స్మార్ట్ ఫోన్ల ధరలను కూడా సుమారు ఏడు వేల వరకు పెంచే అవకాశం అయితే ఉంది. ఇక ఇతర కంపెనీలు కూడా సుమారు రెండు వేల వరకు ధరలు పెంచే అవకాశం ఉందని చెప్పేసి సమాచారం అన్నమాట.